Welcome to M G nine news. మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు ఆధ్వర్యంలో దద్దరిల్లిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆత్మీయ సభ. ముఖ్య అతిథులుగా కర్నూలు మేయర్ బివి రామయ్య, ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక, నగేష్ నాయుడు ఆధ్వర్యంలో దద్దరిల్లిన బీసీ సభ. గోనెగండ్లలో ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఆత్మీయ సమ్మేళనం. మాది బీసీల పార్టీ అంటూ బీసీలపై టీడీపీ కపట ప్రేమ చూపిస్తుంది. టీడీపీ జనసేన పార్టీలపై ఘాటు వ్యాఖ్యలు చేసిన బీవై రామయ్య బీసీలకు రాజ్యాధికారాలు ఇచ్చిన ఘనత జగనన్నదే. బీసీలంతా ఏకమై వైసీపీకి ఓటు వేసి జగనన్న రుణం తీర్చుకుందాం. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించి రాజ్యాధికారం అందించిన ఘనత జగనన్నదే. బుట్టా రేణుక. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలో భాషా ఫంక్షన్ హాల్ నందు టి నగేష్ నాయుడు ఆధ్వర్యంలో కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మిగనూరు అసెంబ్లీ అభ్యర్థి బుట్టా రేణుక, వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు కలిసి భారీ ర్యాలీ నిర్వహించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆత్మీయ సమ్మేళన సభను నిర్వహించారు. బివై రామయ్య, బుట్టా రేణుక, టి నగేష్ నాయుడు, బందే నవాజ్ మాట్లాడుతూ మూడున్నరేళ్లలో సీఎం జగన్ బీసీలకు ఎన్నో పథకాలు అందించారని అన్నారు. బీసీ డిక్లరేషన్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని సీఎం జగన్ అమలు చేస్తున్నారని తెలిపారు. నూట ముప్పై తొమ్మిది కులాలకు అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని చెప్పారు. ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. నామినేటెడ్ పదవులు పనుల్లోనూ యాభై శాతం బీసీలకే ఇచ్చారని చెప్పారు. జగన్ లాంటి పథకాలు దేశంలో ఏ ముఖ్యమంత్రి అమలు చేయలేదన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థతో పరిపాలన మొత్తం ప్రజలందరికీ చేరిందన్నారు. అణగారిన వర్గాల ప్రజలు ప్రభుత్వ ప్రయోజనాల కోసం కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఉండేందుకు ఈ వ్యవస్థను ప్రధానంగా తీసుకొచ్చామని చెప్పారు. జగన్ హయాంలో రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి కనీసం నాలుగైదు పథకాల ప్రయోజనాలు అందాయన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పిల్లలను రేపటి ఛాంపియన్లుగా తీర్చిదిద్దాలని సీఎం ఆకాంక్షించారు. ఇక బీసీల కోసం ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపై అందరూ కలిసికట్టుగా అనుసరించాల్సిన ప్రణాళికపై ఈ సమావేశంలో వైసీపీ బీసీ నేతలకు పిలుపునిచ్చారు. ఒక బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు న్యాయం జరగాలంటే అది ఒక జగనన్న పార్టీతోనే సాధ్యమని, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మళ్లీ మరొక్కసారి జగనన్నను సీఎం చేయడం ఖాయమని అన్నారు. మన కర్నూలు ఎంపీ అభ్యర్థి బీసీ అయిన బీవై రామయ్య బీసీ చేనేత వర్గానికి చెందిన బుట్టా రేణుకను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బీసీ చేనేత మహిళగా గెలిపించుకుని చరిత్ర సృష్టించాలని నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ నాయకులు మురళీనాయుడు, రవికుమార్ నాయుడు, బుట్టా నీలకంఠ, దొరబాబు నాయుడు, కాశీ విశ్వనాథరెడ్డి, కైరవాడి శ్రీను, కైరవాడి బందే నవాజ్, గంజల సర్పంచ్ రాముడు, హుస్సేన్ పటేల్, పేట అల్లా బకాస్ రామయ్య, నగరి దావద్ శ్రీను, మల్లి, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో విలేకరి గౌ.
మరి ఇలాంటి ముఖ్యమంత్రి మనకి కావాలి కదా, అవునా కాదా? మరి ఇంతటి మంచి పరిపాలన కావాలి అంటే మరి మనకి ఎవరు కావాలి?
జగనన్నే కావాలి. ఒక్కసారి ఆలోచించండి, బీసీలో ఎక్కువగా ఉన్న మనం ఇంతవరకు ఓసీలను గెలిపిస్తూనే వచ్చాం కదా. మరి ఈసారి బీసీలకు మా ఇద్దరికి అవకాశం ఇచ్చారు. మరి బీసీలు ఎక్కువగా ఉన్న శాతంలో ఉన్న దగ్గర మాకు అత్యధికమైన మెజారిటీ రావాలి కదా న్యాయంగా, అవునా? మరి మనం బీసీలో అందరం ఒక్కటి అని ఆ ఐక్యతను చాటుకునే అవకాశం ఇవాళ దొరికింది మనకు. ఎక్కడ కూడా ఎటువంటి పొరపాటు లేకుండా మనం బీసీలను గెలిపించుకుంటే అన్ని పార్టీల వాళ్ళు కూడా అదే దారికి వస్తారు. మరి అందరూ కూడా బీసీలకే ఓటు బీసీలకే మనకు రాజ్యాధికారం, అధికార హక్కులు ఇస్తారు. మరి ఈ అవకాశాన్ని మన ఎవ్వరూ కూడా చేజార్చుకోకూడదు. ఈరోజు మన నియోజకవర్గంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అన్ని వ్యవస్థలు చక్కగా ఉన్నా కూడా మన రాయలసీమకే మొదటి నుంచి పశ్చిమ ప్రాంతమైన కర్నూలు ముఖ్యంగా నీటి సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతుంది. మరి అటువంటి ఇష్యూస్ ఉన్న ప్రాంతంలో జగనన్న తప్పకుండా మనకు ఇరిగేషన్స్ కానివ్వండి, తాగునీటి సౌకర్యాలు కానివ్వండి, తప్పకుండా తీ మనకు తీరుస్తాడు. మరి అన్న నాగేష్ నాయుడు అన్న చెప్పినట్టు మనకు గాజుల దిన్న ప్రాజెక్టు ఏదైతే ఉందో అక్కడ మనకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి అన్నారు. తప్పకుండా మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత మొట్టమొదటిగా నేను అదే పైన అదే విషయం పైన జగనన్నకి రిక్వెస్ట్ పెడతాను. మరి అలాగే.
ఒక్క పర్సెంట్ ఓటుతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారం లేకపోయినా సరే ప్రతిపక్షాన్ని నడిపించినాడు తప్ప లాలూచిబడి అవినీతి సొమ్ముతో అక్రమ సంపాదనతో ఎమ్మెల్యేలను కొనటానికి ప్రయత్నం చేయలేదని సంగతి గుర్తెరగండి. అటువంటి వ్యక్తి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి ముందు అంటే ఇచ్చి చేసినాడు. అదే చంద్రబాబు నాయుడు టయానికి వస్తే పార్టీ ఆయన సొంతమా? నమ్మి పిల్లనిచ్చి పెళ్లి చేసి పక్కన చేర్చుకుంటే అవకాశం కొరకు ఎదురు చూసినాడు. సొంత మామన ఎన్టీ రామారావుని ఒక పోటీ వేసి పారేసినాడు, అయిపోయాడు.
అంత పచ్చి సొంత మామనే లెక్క పెట్టినటువంటి మనిషి మనల్ని లెక్క పెడతాడు అవకాశం కొరకు వాడుకోక. ఇవాళ ఆయన చేతిలో అన్ని పార్టీలు మోసపోయినాయి. ఇవాళ మళ్ళీ తప్పని పరిస్థితిలో ఇదే బీజేపీని తిట్టిన తిట్టు తిట్టకుండా మనిషి, ఇంట్లో భార్యతో సంసారం చేయలేని మనిషి దేశ ప్రజల్ని ఏం ఉద్ధరిస్తాడని మోడీని కామెంట్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా? మోడీ మీద రా మనం అమిత్ షా మీద రాలే ఇచ్చినటువంటి మనిషి చంద్రబాబు నాయుడు కాదా? అటువంటి వాడి వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోయి నువ్వు లేకపోతే దిక్కు లేదనేటువంటి అలయన్స్ అలయన్స్ పెట్టుకున్నాడే. అంటే ఇది అక్రమ అలయన్స్ అంటారా, సక్రమ అలయన్స్ అంటారా? మళ్ళీ చెప్తున్నాం, ఖచ్చితంగా నెక్స్ట్ వెన్నుపోటుకు ఎవరు గురవుతారంటే పవన్ కళ్యాణే గురవుతాడు. చంద్రబాబు నాయుడు వెన్నుపోటుకు ఎవరైనా నెక్స్ట్ రెడీగా ఉండేదంటే లైన్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు చూడు. ఎందుకంటే ఇప్పటికే బలి చేసినాడు సుమారుగా, ఇంకా బలి చేయబోతాడు. ఇట్లా అంటే ఆయన మాట ఇస్తే మాట తప్పనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అడగడుగున వెన్నుపోటాలు వెన్నుపోట్లకు మోసాలకు ఆ ఇచ్చిన మాట తప్పటమే తన ధ్యేయమని చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఆయన కావాలన్నా మన జగన్ కావాలన్నా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన టైం ఆసన్నమైంది. ఇవాళ పేదవాళ్ళందరూ ఇవాళ పేదవాళ్ళందరూ ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని తిరిగి ఇది నా పార్టీ అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. ఇవాళ ఈ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ గుండెల్లో పెట్టుకొని చూసుకునేటువంటి వ్యక్తి గతంలో ఎప్పుడన్నా ఉన్నాడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఏమైనా సరే ప్రతి పేదవాడు బాగుండాలి.
దయచేసి మీరు ఈ విషయము అంటే మా మా గ్రామాలకు కావాల్సిన తాగునీటి సమస్య మొన్న ఒకసారి పెద్ద మనుషులు చెప్తే రెండు బోర్లు వేయించింది. మరి తర్వాత అంటే ఇక్కడ గంజిల్లా, కున్నూరు, వేంగోడు దాంట్లో కూడా బోర్లు చెప్పడం జరిగింది. దయచేసి ఆ గ్రామాలకు కూడా తాగునీటి సమస్య లేకుండా చేయండి మేడం. అలాగే బోర్లు కూడా దాంట్లోకి ఇప్పిస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే సమ్మర్ కదా, సమ్మర్లో చాలా సమస్యలు వస్తాయి. తాగునీళ్ళకి ఎంతో దూరం నుంచి పోయి బాగా ఇబ్బంది పడతారు జనాలు. అది ఎక్కడ చూపిస్తారంటే మనకు ఎలక్షన్లో చూపిస్తారు. అంటే మనకు తాగునీటి సమస్య తీర్చలేదని ఎండకి ఎంతో దూరం నుంచి పోయి తాగునీళ్ళ సమస్య సాల్వ్ చేయనప్పుడు కరెక్ట్ ఎలక్షన్లు అయితే ఖచ్చితంగా మనకు ఆ ఎఫెక్ట్ పడుతుంది. దయచేసి మీరు ఇది అర్థం చేసుకొని కొంచెం మా తాగునీటి సమస్య తీర్చండి మా గ్రామాల్లో.
మరి మా జయరామన్న గారు ఎంపీ పదవి ఇచ్చాడు. ఇస్తే అదే కులంకి అదే వాల్మీకి బోయకు విరూపాక్ష గారికి ఇస్తే ఆయన ఏమో తట్టుకోలేక ఎంపీ పదవి కూడా నాకు వద్దని చెప్పి రిజెక్ట్ చేసి తెలుగుదేశంలో పోయాడు. ఆయన కన్నమవుతున్నాడు. తెలుగుదేశంలో ఏమీ జరగదు, అది ఆయన భ్రమ. మరి అదే ఎంపీ మరి మన బివై రామయ్యకి ఇచ్చారు కదా, అందుకొరకు మన బీసీల కట్ట ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం మంచి మెజార్టీతో. మండలంలో మంచి మెజార్టీ కూడా ఇద్దాం.
బుట్టా రేణుక మేడం గారికి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలి. బుట్టా రేణుక మేడం గారికి డబ్బుంది, చరిష్మా ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే కూడా అతి ముఖ్యమైనది మంచి మనసుంది. సహాయం చేసే చేతులు ఉన్నాయి. ఎవరైనా మనకి ఇబ్బంది ఉంది అంటే, ఇప్పుడు మొన్న కూడా మనం టెర్నికల్లో ప్రోగ్రాం నడిస్తే పక్క టెర్నికల్ సర్పంచ్ మేడం మీరు ఎంపీగా ఉన్నప్పుడు బోర్వెల్స్ చేశారు మాకు, మీరు ఎక్కడ పోయినా సాయం చేస్తారు, సాయం గుణం ఉంది మీకే అన్నారు. మనం కూడా ఒకటే ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు కూడా.
గోనెగండ్ల మండల గోనెగండ్ల మండల ప్రజల ఆశాజ్యోతి మరియు గోనెగండ్ల ఎస్సీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోరుకునే అందరి వాడు శ్రీ నాగేష్ నాయుడు గారి ఆదేశాల మేరకు మీరందరూ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. జగనన్న జగనన్న సంక్షేమ పథకాలు మనకి ఎన్నో అందినాయి. దానికే జగనన్న జగనన్న ఆశాజ్యోతి, ఆశా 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 వర్కర్లు అయితేనేమి, జగనన్న మన వాలంటీర్ల వల్ల ఎన్నో సంక్షేమ పథకాలు మన ఇంటికే వస్తున్నాయి. అలాంటిది మనం జగనన్న కోసం మరీ సంక్షేమ పథకాలు మరీ మనకి మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే ఇక్కడ ఉన్న బుట్టా రేణుకమ్మ గారికి ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు మరియు parliament member Shri B Y Ramaiah గారిపై ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు వేసి వేయించాలని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా మన గోనెగండ్ల గ్రామంలోని సమస్యలు చాలా ఉన్నాయి. దాని గురించి వివరంగా శ్రీ నాగేశ్వర చిన్నాన్న గారు వివరిస్తారు. మేడం, ఇక్కడ మీరు గతంలో ఎంపీ అయినప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా మన ఊరికి ఇరవై లక్షలతో కమ్యూనిటీ హాలు తెచ్చిన ఘనత మీదే మేడం. అలాగే మా ఊర్లో చిన్న పనులు ఉన్నాయి మేడం. ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మా రైతుల కోసం ఇక్కడ నాగార్జున ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ చేయిస్తే బాగుంటుంది మేడం. దాని నుండి రెండు కెనాలు మాకు సబ్జెక్ట్గా ఎల్ఎల్సి ద్వారా నీళ్లు రానప్పుడు వాటి ద్వారా కట్టుకోవడానికి బాగుంటుంది. పంటలు చేతికొచ్చే ముందర మాకు ఈ అవకాశం ఉంటుంది మేడం. మీరు ఈ పని చేయాలని కోరుతున్నాం మేడం. మరీ ముఖ్యంగా ఈ గ్రామంలో గోనెగండ్ల గ్రామంలో R T C bus stand bus stand లేదు మేడం. అది ఉన్న శిథిలావస్థలో ఉంది. గత పాలకులు ఎంతమంది వచ్చినా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అందుకే మీరు వచ్చిన వారు కూడా ఆ బస్ స్టాండ్లన్నీ కట్టించి అక్కడ టాయిలెట్స్ మంజూరు చేయాల్సింది కోరుతున్నాం మేడం. ఇంకా మిగతా సమస్యలు మన చిన్నాయన నాగేష్ నాయుడు గారు వివరిస్తారని కోరుతున్నాం మేడం.